రెడ్డి గారిని అలాగే జిల్లా కార్యదర్శిగా మన మూర్తి గారిని కూడా ఇవాళ మేము లెక్క తెలియకుండా జరిగింది అయితే మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా అందరి కోరుకు మహిళ యొక్క సాధికారత మీద మహిళలకు ఎదుగుదల కొరకు మంచి శక్తి అనే కొత్త పథకాన్ని ప్రవేశపెట్టినందుకు మా జైపీ మూషన్ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి కోట ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఎందుకంటే ఈరోజు ఆ యొక్క పథకాన్ని విజయవంతంగా మన ఆంధ్రప్రదేశ్లో విజయవంతంగా ముందుకు దీనికి కూడా మేము కూడా మా సూచన తరపున కానీ మా కార్మికులు కూడా చాలా విజయవంతంగా ప్రతి ఒక్క ప్రయాణికులని గౌరవంగా తీసుకెళ్తూ వాళ్ళ గమ్యస్థానానికి సురక్షితంగా తీసుకెళ్తున్నాం దానికి ప్రత్యేకమైన ఇంత మంచి పథకాన్ని పెట్టిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి మా జైపై మా సూచించిన మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అయితే ఈ యొక్క ఈ యొక్క పథకం కూడా ముందుకు వెళ్ళాలంటే కొన్ని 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 సమస్యలు ఉన్నాయి మేము మేనేజ్మెంట్ కూడా అనేక రకాల వివరణ ఇస్తున్నాము ఎందుకంటే ఈరోజు చాలా ఈ యొక్క పథకం పెట్టుకొచ్చి చాలా మహిళలకు విపరీతంగా ఆ యొక్క పథకాన్ని మనం ఉపయోగించుకుంటారు లక్షల్లోనే ఆ యొక్క పథకం యొక్క వినియోగించుకోవడం వల్ల బస్సులు కొద్ది కొరత ఉంది అలాగే సిబ్బంది ఎన్టీఆర్ జిల్లా జైపి మొత్తం జిల్లా కార్యకర్త సమావేశం జరిగింది ఈ కార్యక కార్యవర్గ సమావేశానికి వివిధ డిపోల నుంచి అలాగే రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు యకులు ఇచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది అలాగే ఈరోజు ఎన్టీఆర్ జిల్లా యొక్క నూతన కమిటీ ఏర్పడడం జరిగింది రెడ్డి గారిని అలాగే జిల్లా కార్యదర్శులు మూర్తి గారిని కూడా ఇవాళ మేము పెట్టుకోవడం జరిగింది అయితే మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా అంబైపోర్మూర్ మహిళల యొక్క సాధికారత మీద మహిళలకు ఎరుగుదల కొరకు మంచి స్త్రీశక్తి అనే కొత్త పథకాన్ని ప్రవేశపెట్టినందుకు మా జైబీ మసూషన్ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి ఓటమ్ ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఎందుకంటే ఈ రోజు ఆ యొక్క పథకాన్ని విజయవంతంగా మన ఆంధ్రప్రదేశ్ లో విజయవంతంగా ముందుకెళ్తుంది దీనికి కూడా మేము కూడా మా సోస్ తమిళులు కానీ మా కార్మికులు కూడా చాలా విజయవంతంగా ప్రతి ఒక్క ప్రయోజకులని గౌరవంగా తీసుకెళ్తూ వాళ్ళ గమ్య స్థానానికి సురక్షితంగా తీసుకెళ్తున్నాం దానికి ప్రత్యేకమైన ఇంత మంచి పథకాన్ని పెట్టిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి మా జయపేషన్ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అయితే ఈ యొక్క ఈ యొక్క పథకం కూడా ముందుకు వెళ్ళాలంటే కొన్ని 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 సమస్యలు ఉన్నాయి మేము మేనేజ్మెంట్ కూడా అనేక రకాల మెబులను ఇచ్చినాము ఎందుకంటే ఈ రోజు చాలా ఈ యొక్క పథకం పెట్టిన చాలా మహిళల విపరీతంగా ఆ యొక్క పథకాన్ని మనం ఉపయోగించుకుంటున్నారు లక్షల్లోనే ఆ యొక్క పథకం యొక్క వినియోగించడం వల్ల బస్సులు కొద్ది పడుతుంది అలాగే సిబ్బంది కూడా డ్రైవర్ కండక్టర్ శ్రామికులు అనేది చాలా ఇబ్బంది ఉంది దీనివల్ల కండక్టర్ డ్రైవర్ అదనపు పరిమాణం పెరగడం వల్ల చాలా ఇబ్బంది ఉంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం తీసుకొచ్చి వెంటనే పదివేలు పోస్టులు ఏపీఎస్ఆర్టీ లో పదివేలు రకాల పోస్టులు ఖాళీ ఉన్నాయి కాబట్టి తక్షణమే ఆ యొక్క భర్తీ చేయవలసిందిగా మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కోర్చున్నాము అలాగే కొత్త కొత్త బస్సులు కూడా కొని తొందరలో కూడా ఇస్తే ఈ మనకు కూడా మన యొక్క దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ వన్ గా తీసుకొచ్చే వాళ్ళు తీసుకుంటాం కాబట్టి గౌరవ ముఖ్య మా సమస్యలు కూడా పరిష్కరించడం అలాగే చాలా సమస్యలు ఉన్నాయి అలాగే కొత్త పిఆర్స్ ఇస్తారని ఎదురు చూస్తున్నాము అలాగే డిఏలు కూడా రాలేదు ప్రమోషన్లు కూడా తొందరగా ప్రభుత్వం ఇస్తే చాలా కూడా ముందుకు వెళ్లి చాలా ఉత్సాహంగా పనిచేసేది ఉంది కాబట్టి మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారి కోరికలు ఏంటంటే తక్షణమే ప్రమోషన్ల విషయంలో కానీ ఆర్థికపరమైన అంశాల అంశాలు కానీ అలాగే చాలా విషయ కారణాలు కూడా నిర్వహణ ఇచ్చిన తక్షణమే కూడా అవి పరిశీలించి ఆర్టీసీ కార్మికులు అందరకు తగిన న్యాయం చేస్తారని ఈ సమాహంగా తెలియజేసుకుంటున్నారు అయితే ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన అందరూ కూడా యొక్క పత్రికా విలేకరులకి అందరూ కూడా ప్రత్యేకంగా మా జయంతి మహాస్ తరఫున ప్రత్యేకంగా జరుపుకుంటూ ఈ యొక్క సమావేశాన్ని ఘనంగా నిర్మించిన మా జిల్లా కమిటీ కూడా మంచిది అందరికీ నమస్కారం జైభీ అసోసియేషన్ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కమిటీలు వేస్తూ మరి ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలో ఈ జైభీ అసోసియేషన్ కమిటీ మేము రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులుగా మేము ముందుకు వచ్చి ఉన్నాం ఈ ధర్మిలా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి జిల్లాలో మరి జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది టీవీజీ రెడ్డి గారిని జిల్లా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులుగా మరి వికే మూర్తి గారిని జిల్లా ప్రధాన కార్యదర్శిగా మరి ఎన్ కాంతారావు గారిని జిల్లా కోశాధికారిగా ఎన్ సుధాకర్ గారిని జిల్లా పబ్లిసిటీ సెక్రటరీగా మరి ఇంకో కొంతమంది సభ్యులతో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని కొంతమంది సభ్యులతో జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇంకనో మరి బడుగు బలహీన వర్గాలు ఆర్టీసీలో ఫలాలు అందలేక అనేక యూనియన్లో మేజర్ యూనియన్లు ఉన్నా కూడా మరి కొంతమందికి న్యాయం జరుగుతుంది అట్టడి అట్టడిగిన వర్గాలకి అందరికి న్యాయం జరగాలని అనేక కుల వివక్షత పక్షపాతం కాడ వివక్షత జరుగుతుంది ఆ దరిమిలా మేము ఈ జైపీ మహాజ ఏర్పాటు చేసి అన్ని వర్గాలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన ఆదేశ ఆయన మహానుభావుడు కలరగన్న కలర స్వరాజ్యాన్ని అన్ని వర్గాలకి సమానంగా అందాలని ఆ విధంగా ఆర్టీసీలో కూడా అన్ని వర్గాలకు సమానంగా న్యాయం జరగాలని మేము అన్ని డిపోల్లో అన్ని జిల్లాల్లో అన్ని జోన్ లో కమిటీలు వేసుకుంటూ మరి ఈ రోజు ఈ ఎన్టీఆర్ జిల్లా కమిటీ వేయడం జరిగింది కాబట్టి ఈ విధంగా మేము ముందుకు పోతూ ఎక్కడ ఏ విధమైన మా జేబీఎం కార్యకర్తకు అన్యాయం జరిగినా మేము ముందుంటామని ఎక్కడ ఏ విధంగా అన్యాయం ఇక్కడ మేము పోరాటం చేస్తామని మరి ప్రభుత్వం మరి విలీనం చేసినా కూడా మమ్మల్ని ఎన్జిఓస్ లో కలిపినా కూడా ఇంకా ఆర్టీసీకి ఇంకా అన్యాయం జరుగుతూనే ఉంది మరి కొన్ని ఈహెచ్ఎస్ కార్డుల విషయంలో ఆరోగ్య విషయంలో కానీ మరి ఇంకా మరి డిఎల్ కానీ మరి ఏరియర్స్ కానీ ఇంకా ఆర్టీసీ లేదు రెండు వేల నాలుగు అవతల వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం ఎన్జిఓస్ లో కలిపినా కూడా రెండు వేల నాలుగు అవతల ఉన్న ఎంప్లాయీస్ అందరికి పెన్షన్ రావాలనే విధానం మరి ఎన్జిఓస్ లో ఉంది మరి ఎన్జిఓస్ లో కలిపిన మమ్మల్ని కూడా రెండు వేల నాలుగు అవతల ఉన్న రిక్రూట్మెంట్ అయిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలని ఇంకా ఈ విధంగా మేము అనేక సమస్యలతో ముందుకెళ్తూ ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాం ఈ సమావేశానికి వచ్చిన మరి ఎనిమిది డిపోల అధ్యక్ష కార్యదర్శులకు వీలైతే మా యొక్క హృదయపరక జీవిత తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాం కమిటీ లేచాం రెండు జోనల్ కమిటీలు వేసాం మరి డెబ్బై రెండు డిపో కమిటీలు వేసాం ఇంకా నూట ముప్పై డిపోలు కాబట్టి ఇంకా యాభై ఎనిమిది డిపోల్లో మాకు మా యొక్క అసోసియేషన్ లేదు డెబ్బై రెండు డిపోలో ఉంది ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై రెండు జిల్లా ఇది ఇరవై రెండో జిల్లా కమిటీ ఇంకా నాలుగు జిల్లాలో కమిటీలు ఇవ్వాల్సి ఉంది కాబట్టి ఐగడ పులుపులు చేసుకుని ఒక రాష్ట్ర మహాసభను ఏర్పాటు చేసుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం